ఈ రాజు నీ రాజు, ఈ రాజుకు చంపటం కాదు, కమ్ రా అని మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు. హల్లెలూయా.
క్రైస్తవుడా, ఓ విశ్వాసి, కదలిరా. పాస్టర్ ప్రవీణ్ గారి అకాల మరణమునకు సంతాపము తెలియజేయుటకు ఈ నెల 6వ తేదీన అనగా ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు కైకలూరు జాన్పేట CBCNC church వద్ద నుండి ఏలూరు రోడ్డు వరకు జరగబోయే శాంతి ర్యాలీలో పాల్గొనుటకు వేలాదిగా తరలిరండి. కైకలూరు నియోజకవర్గంలో ఉన్న దైవజనులు, సంఘ కాపరులు, సంఘ పెద్దలు, యూత్ వారు, స్త్రీల సమాజం, డెనామినేషన్లకు, రాజకీయ పార్టీలకు అతీతంగా కదలిరండి. క్రైస్తవుల ఐక్యతను చాటి చెప్పుటకు తరలిరండి. ఇట్లు కైకలూరు నియోజకవర్గ క్రైస్తవ సమైక్య.